ప్రతి ఇంటికి కావాల్సిన నిత్యావసర సరుకులు నాణ్యతతో కూడిన తాజా సరుకులు తక్కువ ధరలతో ఎక్కువ ఆఫర్లతో ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం. మన కస్తూరి మార్ట్, నియర్ పెద్దమ్మ తల్లి టెంపుల్ రోడ్, భగత్ నగర్, కరీంనగర్.
ఆన్లైన్లో రమ్మీ ఆడి దొంగగా మారాడు. ఒకే ఇంట్లో రెండు సార్లు దొంగతనానికి పాల్పడ్డాడు. చివరికి పోలీసులకు చిక్కి కటకటాల పాలయ్యాడు. హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఆన్లైన్ లో రమ్మీ గేమ్ ఆడుతూ దొంగగా మారాడు ఒక వ్యక్తి. ఒకే ఇంట్లో రెండు సార్లు దొంగతనానికి పాల్పడ్డాడు. చివరికి పోలీసుల చిక్కి కటకటాల పాలయ్యాడు. అసలు ఏం జరిగింది, ఏంటి ఆ స్టోరీ, ఇప్పుడు చూద్దాం. మన కరీంనగర్ తీగలగుట్టపల్లి రెవెన్యూ కాలనీకి చెందిన ముస్తాక్ అనే వ్యక్తి ఆన్లైన్ లో రమ్మీ గేమ్స్ కి ఎక్కువ అడిక్ట్ అయిపోయాడు. సో ఫోన్ లో గేమ్ డౌన్లోడ్ చేసుకొని తరచూ రమ్మీ గేమ్ ఆడుతూ చాలా అప్పులు పాలయ్యాడు. సో ఈ అప్పులు తీర్చలేక లక్షల్లో అప్పులు చేశాడు. అప్పులు తీర్చలేక అటు స్నేహితుల దగ్గర, ఇటు బంధువులు, చుట్టుపక్కల వాళ్ళందరి దగ్గర కూడా అప్పు చేయడం జరిగింది. ఇతను ప్రస్తుతానికి కోదాడలోని ఒక బాయిలర్ ఫ్యాక్టరీలో ఇతను ఒక అటెండర్ గా, బాయిలర్ ఆపరేటర్ గా పనిచేస్తున్నాడు. సో ఈ పర్సన్ ఫిబ్రవరి జూన్ నెలలో రెవెన్యూ కాలనీ తీగలగుట్టపల్లిలోని ఒక ఇంట్లో రెండు సార్లు దొంగతనానికి పాల్పడ్డారు. ఆ ఇంటి విండోని తొలగించి ఒకసారి దొంగతనానికి పాల్పడ్డారు, రెండోసారి కూడా సేమ్ అదే ఇంట్లో దొంగతనానికి పాల్పడ్డాడు. అయితే ఈ విషయంపై సదరు ఆ ఇంటి యజమాని కరీంనగర్ రూరల్ పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో కరీంనగర్ సిపి గౌశాల ఆదేశాల మేరకి రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి, అదే విధంగా సిసిఎస్ సిఐని కూడా ఇద్దరికి బాధ్యతలను అప్పగించడం జరిగింది. మీ ఇద్దరు కూడా ఇది ఛేదించండి అంటూ కేసు బాధ్యతలు వాళ్ళిద్దరికి కూడా అప్పగించడం జరిగింది. ఈ క్రమంలోనే ఆ కేసులో వీళ్ళు చాలా పురోగతి సాధించి ఎట్టకేలకి దొంగను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విషయంలో కరీంనగర్ రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి గారు కానివ్వండి, సిసిఎస్ సిఐ కానివ్వండి, ఎస్ఐ లక్ష్మారెడ్డి కానివ్వండి, మరోసారి శబాష్ అనిపించుకున్నారు. ఆ వివరాల్లోకి వెళ్తే ఈ ముస్తాక్ అనే వ్యక్తి ఇలాంటి రమ్మీ గేమ్స్ కి అలవాటు పడి లక్షల్లో డబ్బు పోగొట్టుకొని ఒకే ఇంట్లో రెవెన్యూ కాలనీలో రెండు సార్లు దొంగతనానికి పాల్పడడం జరిగింది. ఆ దగ్గర దగ్గర తొంభై ఒక్క గ్రాముల వరకు బంగారాన్ని దొంగతనం చేయడం జరిగింది వాళ్ళ ఇంట్లో నుంచి. ఈ దొంగతనం చేసిన క్రమంలో ఆ బంగారాన్ని కోదాడ, ఇతను కోదాడలో బాయిలర్ ఆపరేటర్ గా వర్క్ చేస్తున్నాడు. సో అక్కడ అమ్మాలంటూ కూడా చూడడం జరిగింది. బట్ అక్కడ సెట్ కాకపోయేసరికి నిన్న two days back Karimnagar railway station ప్రాంతానికి వచ్చి అట్లీస్ట్ కరీంనగర్ లో కానీ అటు మంచిర్యాల గోదావరిఖనిలో కానీ బంగారాన్ని ఎక్కడైనా అమ్మాలంటూ ట్రై చేయడానికి నిన్న కరీంనగర్ రైల్వే స్టేషన్ కి రావడం జరిగింది. సో అక్కడ తనిఖీలు నిర్వహిస్తున్న క్రమంలో ఆ పోలీసులను చూసి ఈ వ్యక్తి పారిపోవడానికి ప్రయత్నించడం జరిగింది. సో వెంటనే ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకొని విచారిస్తే సో ఆ వ్యక్తి చేసిన ఆ, నిర్వాకం అంతా కూడా తెలియడం జరిగింది. వెంటనే అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపడం జరిగింది. సో ఆ వ్యక్తి దగ్గర నుంచి దగ్గర దగ్గర తొంభై ఒక్క గ్రాముల బంగారం, పన్నెండు లక్షల విలువ చేసే బంగారం, ఐదు వేలు క్యాష్, అదే విధంగా రెండు మొబైల్ ఫోన్స్ ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో ఒక ఆన్లైన్ గేమ్ ఒక కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసింది, మరో కుటుంబంలో విషాదాన్ని కూడా నింపింది. వాళ్ళేమో రెండు సార్లు ఇంట్లో దొంగతనం జరిగి దగ్గర దగ్గర పన్నెండు లక్షలు పోగొట్టుకొని ఒక ఫ్యామిలీ బాధపడుతుంటే, చదివిపించిన కొడుకు ఇలా రమ్మీ గేమ్స్ కి అలవాటు పడి దొంగగా మారాడంటూ ఇంకో ఫ్యామిలీ బాధపడతా ఉంది. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. ఆ పిల్లలు ఏం చేస్తున్నారు, ఆన్లైన్ గేమ్స్ ఆడుతున్నారా, పేరెంట్స్ ఒకసారి గమనిస్తూ ఉండండి. లేకుంటే ఇలాంటి ఆ గేమ్స్ కి అలవాటు పడి ఆ సైబర్ క్రైమ్ గా మా సైబర్ క్రైమ్ మోసాలకు అలవాటు పడి ఇలాంటివి చేస్తూ ఆ పిల్లలు బయట అప్పులు చేస్తూ అప్పులు తీర్చలేక ఇట్లా దొంగగా మారుతున్నారు. సో పేరెంట్స్ మీరు కూడా కాస్త గమనిస్తూ ఉండండి. సో మొత్తానికి ఆ పోలీసులు మాత్రం ఈ విషయంలో శభాష్ అనిపించుకున్నారు. నిందితుడిని మాత్రం అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపడం జరిగింది. సో పన్నెండు లక్షల వరకు ఆ, క- అవుతుంది అమౌంట్. ఆ బంగారం దగ్గర దగ్గర తొంభై ఒక్క గ్రాముల బంగారాన్ని కూడా రికవరీ చేసుకోవడం జరిగింది. ఈ విషయంలో మరోసారి కరీంనగర్ రూరల్ పోలీసులకి కృతజ్ఞతలు చెప్తూ కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్ నుండి.